Welcome to VRM media.
ఈరోజు ఖమ్మం నగరంలో వచ్చిన వరదలు ప్రతి ఒక్కరికి కంటతడి పెట్టిస్తున్నాయి. ఖమ్మం నగరంలో గత 100 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా కురిసిన భారీ వర్షాలకు దిక్కు దివాణం లేకుండా ఇల్లు కోల్పోయి, ఇంట్లో ఉన్న వస్తువులు కోల్పోయి అందరు రోడ్డున పడే పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఒకవైపు వరద బాధితులంతా అవస్థలు పడుతున్న తరుణంలో వినాయక చవితి ఉత్సవాలు వచ్చాయి. ప్రతి ఏడాది కూడా ఖానాపురం ప్రశాంతి నగర్ 2వ వీధిలో భారీ ఎత్తున వినాయక చవితి ఉత్సవాలు చేస్తూ ఉంటారు. ఈ ఏడాది కూడా భారీ ఎత్తున నిధులు సమీకరించి వచ్చిన చందాల రూపంతో వినాయక చవితి ఉత్సవాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా చివరి రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేందుకు జమ చేసుకున్న 1,00,000 రూపాయల మొత్తాన్ని తామందరం ఇక్కడ పండగ వాతావరణం ఉండగా అక్కడ వరద బాధితులంతా బాధపడుతూ వారు తినడానికి తిండి లేని పరిస్థితిలో, ఉండటానికి నీడ లేని పరిస్థితిలో ఉన్న పరిస్థితి ఈ ఖానాపురం ప్రశాంతి నగర్లో ఉన్న ఈ భక్త బృందం అందరం కలిసి ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. తామందరం గ్యాదర్ చేసుకున్న 1,00,000 రూపాయల విరాళాన్ని ఈరోజు ఖమ్మం జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ గారికి ఇవ్వడానికి వీరంతా కూడా స్వచ్ఛందంగా తరలిరావడం చాలా అభినందించదగ్గ పరిణామం. మానవ సేవయే మాధవ సేవ అంటే మనం మనుషులే చేసే సేవనే భగవంతుడు చేసే సేవగా అందరు చెప్తా ఉంటారు. ఆ మాటను ఈరోజు వీళ్ళంతా నిజం చేసి అందరికీ ఇన్స్పిరేషన్గా నిలవడం కూడా చాలా గర్వకారణం కల్పిస్తూ ఉంది. ఖమ్మం నగరంలో వరద బాధితులను ఆదుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా వీరిలాగా స్పందించాలని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you very much.
జిల్లా ఖానాపురంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ నగర్కి చెందినటువంటి శ్రీ విజయ గణపతి ఉత్సవ కమిటీ వారు వరద బాధితులకు సహాయార్థం వారికి తోచినటువంటి సహాయాన్ని అందించడానికి మన దగ్గరికి వచ్చారండి. వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, చెప్పండి.
నమస్తే అండి. మేము ఖమ్మం జిల్లా ప్రశాంతి నగర్ శ్రీకృష్ణగుడి నగర్లో 3 ఇయర్స్ నుంచి వినాయక చవితి పెడుతున్నాము. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ మేము చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాము. కానీ ఈసారి ఖమ్మంలో వరదలు రావడం వల్ల బాగా ఆలోచన చేశాము. చేసేసి ఈసారి ఏదైతే మేము అన్నదానం చేయాలనుకుంటున్నామో దానికి సంబంధించిన ఫండ్ అంతా కూడా ఖమ్మం వరద బాధితులకి ఇవ్వాలని మా కమ్యూనిటీ వాళ్ళందరూ నిర్ణయించుకున్నాము. సో దానికోసమనే ఇవాళ డిప్యూటీ కలెక్టర్ని కలిసి మా వంతు సహాయంగా 1,00,000 రూపాయలు డొనేట్ చేస్తున్నామండి.
మీరు చెప్పండి మేడం.
పేరు చెప్పు.
చెప్పండి.
ఇలాగ అందరూ స్పందించాలని కోరుకుంటున్నాం. వరద బాధితులకి సాయం చేసిన వాళ్ళు అవుతాం.
మీరు చెప్పండి.
అందరూ మంచిగా వరద బాధితులకి భోజనాలు సహాయాలు చేయాలని కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి, మీ మాటలు చెప్పండి.
మాకు కూడా అందరూ మంచిగా ఉండాలి గణపతి వల్ల. మాకు వరద బాధితుల వల్ల మేము కొంత డొనేషన్ చేసినాము. అందరూ సంతోషంగా ఉండాలి. మాకు వరదలు వచ్చినాయి కాబట్టి మాకు కూడా కొంత మంచి కలగాలని కోరుకుంటున్నాం.
అంటే మీరు ప్రతి సంవత్సరం వినాయకుడి కమిటీ తరపున అన్ని కార్యక్రమాలు చేపడుతుంటారు. సో కాకపోతే ఈ సంవత్సరం వరద వచ్చిన కారణంగా అది మీకు కలిసివేసింది, ఆ బాధని కలిసివేసిన వల్ల మీరు వారి కోసం అనేది నిత్యం ఎప్పుడు ప్రతి సంవత్సరం చేసే అన్నదాన కార్యక్రమాన్ని ఈ రూపంలో మీ వీళ్ళకి సహాయార్థం మీరు చేయాలని అనుకుంటున్నారు.
అవునండి.
మంచి నిర్ణయం అండి. ఇంకా మీ మాటలు ఇంకా ముందు ముందు ఏమైనా చేయదలుచుకుంటున్నారా?
ఇంకా ఇంకా ఏమైనా అందరూ కలెక్టర్ గారు చెప్పినట్టు ప్రతి గణేష్ దగ్గర ఏదో బాక్స్ పెట్టమన్నారు కదా, చారిటబుల్ బాక్స్. మీకు తోచింది క్లోత్స్ కానీ ఏదైనా రైస్ ఏదైనా శక్తి కొలది అన్నీ అక్కడ పెట్టేస్తే వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు.
మన శక్తి కొలది ఎవరెంత ఇవ్వగలరో అంత.
ఇది అందరూ ఆలోచించాలి, వాళ్ళ సెల్ఫ్ ఒక మమ్మల్ని చూసి ఇంకా 10 మంది రావాలని మేము కోరుకుంటున్నామండి.
ఓకేనండి. అంటే
అందరికీ నమస్కారం అండి. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మిన్న అన్నట్లు ఈరోజు ఖమ్మం నగరంలోని శ్రీకృష్ణ గుడి ప్రాంతవాసులు ఒక వినూత్నమైన ఆలోచన చేశారు. గత 3 సంవత్సరాలుగా వాళ్ళు వినాయకుడిని విగ్రహాన్ని నెలకొల్పి అక్కడ అన్నదానం చేస్తున్నారు. కానీ గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఉభయ రాష్ట్రాల్లో ఖమ్మం వరద ముంపు బాధితులు చాలా దారుణమైన పరిస్థితి ఉండటంతో వాళ్ళు చాలా వినూత్నమైన ఆలోచన చేసి వాళ్ళు ఏదైతే అన్నదానం చేయాలనుకున్నారో ఆ ఆలోచనని విరమించుకొని అంతకంటే గొప్పదైనటువంటి ముంపు బాధితులకు సహాయం చేయాలని ఆలోచన చేశారు. ఆ ఆలోచన చేసిందే తడవుగా నవీన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఖమ్మం కలెక్టరేట్ సహాయ నిధికి 1,00,000 రూపాయలు విరాళంగా ఇచ్చి గొప్ప మానవతావాదాన్ని వాళ్ళు చాటుకున్నారు. ఇది అందరికీ స్ఫూర్తిగా ఉండాలి. ప్రతి ఒక్కరు దీన్ని స్ఫూర్తిగా తీసుకోవాలండి. Thank you.
మేము ఖానాపురం శ్రీకృష్ణనగర్ బోర్డు శ్రీ గణపతి నుంచి వచ్చామండి. మేము ఈ వరద బాధితుల కోసం మేము అన్నదానానికి చేసేదాన్ని వీళ్ళకి సహాయ నిధిగా ఇవ్వాలని కోరుకుంటున్నాం. మమ్మల్ని చూసి ఇంకో 10 మంది ఇన్స్పైర్ అవుతారని, వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళ మానవతా దృక్పథంతో ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి.
మేము ఖానాపురం ప్రశాంతి నగర్ 2 నుంచి వచ్చాము. ప్రతి సంవత్సరం మేము గణేష్ ఉత్సవాలు జరుపుకుంటాం. ఎప్పుడు కూడా ఘనంగా అన్నదానం చేసుకునేది. ఈసారి అన్నదాన కార్యక్రమానికి వర్షము, వరద బాధితులు వాళ్ళందరూ చూసి ఈ కార్యక్రమం అవసరమా వాళ్ళకి ఇద్దామనే ఉద్దేశంతో 1,00,000 రూపాయలు కలెక్టర్ సహాయ నిధికి ఇవ్వటం జరుగుతుంది.
మీరు చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. మా శ్రీకృష్ణ గుడి నగర్లోనే మా నవీనన్న ఆధ్వర్యంలో అందరం ఎవరైతే ప్రతి సంవత్సరము మేము గత 3 సంవత్సరాల నుంచి వినాయకుడు పెట్టుకుంటున్నామో అందులో ప్రతి సంవత్సరం మేము చేసేటువంటి అన్నదానాల్లో ఈ సంవత్సరం అన్నదానానికి సంబంధించి ఇది మన అన్నదానము, ఇక్కడ మనకి ఎటువంటి వరదలు లేవు, మనం అంతా బాగానే ఉన్నాము, అదేదో వరదలలో చిక్కుకున్నటువంటి వారికి మనం ఒక అండగా నిల్చోవడం అవుతుందనే ఉద్దేశంతోనే అందరూ నిర్ణయించి మహిళలు కూడా మరి ముఖ్యంగా వారు ముందుకు రావడం జరిగింది. వారి యొక్క అండదండలతోనే అందరం కూడా మేము వరద బాధితులకి సహాయార్థము అన్నదానం ఆపేసి వాళ్ళకి 1 లక్ష రూపాయల చెక్కు జాయింట్ కలెక్టర్ గారికి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించేటువంటి ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బందులు లేనటువంటి వారు ఒకసారి ఒకటికి పదిసార్లు ఆలోచించి వరద బాధితులకు సాయం చేయాల్సిందిగా ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాం మీ ద్వారా.
చూశారు కదండి, విజయ గణపతి ఉత్సవ కమిటీ వారు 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 స్వచ్ఛందంగా స్పందించి వరద బాధితుల కోసం వారి వంతుగా ఇక్కడికి ఖమ్మం కలెక్టరేట్కి అందించినటువంటి ఆర్థిక సహాయం. చూస్తూనే ఉండండి VRM media news channel.